నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Sunitha Ram 1727. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. వీడియోస్ ఎందుకు లేట్ అవుతున్నాయంటే పెద్ద రీజన్ ఏం లేదండి, నాకు పిల్లలతో అవ్వక వీడియోస్ ఎడిట్ చేసి పెట్టడానికి నాకు లేట్ అవుతుంది అంతే, అంతకుమించి ఏమీ లేదు. సో ఇక్కడి నుంచైనా రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. సో వీడియో వచ్చేసి కార్తీక మాసంలో వనభోజనాలు పెట్టుకుంటాం కదా, ఆ వీడియో అన్నమాట, చూడండి. ఇక్కడ ఏంటంటే ఇది మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు, ఎప్పుడూ అక్కడే పెట్టుకుంటారు, ఉసిరి చెట్టు ఉంటుంది. సో కార్తీక మాసంలో వేషాలు వేస్తారు కదా ఇంటికి వచ్చి, అవి కూడా వీడియోలో చిన్న క్లిప్ ఉంటుంది చూడండి. చూసారు కదా. సో అది మేము ముందు రోజు వెళ్ళానమాట నేను మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి. వెళ్ళినప్పుడు అలాగా నీట్గా ముగ్గులు అవి పెట్టేశాను. మా పెద్దమ్మ అన్ని కొంచెం ఏదైనా ఫంక్షన్ అకేషన్ ఉందంటే ముందు రోజు ప్రిపేర్ చేసుకుని ఉంటాయి కదా, అవి చిన్న చిన్నగా చేసేసుకున్నాం. అండ్ నెక్స్ట్ డే ఇదిగో మా పిన్ని వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు అందరూ కలిసి ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసుకుంటున్నారు. అంటే మా అన్నయ్య కూడా మాల వేసుకున్నారు, మా అన్నయ్య, మా మావయ్య, మా మావయ్య వాళ్ళ అబ్బాయి కూడా మాల వేసుకున్నారు. సో ముగ్గురు స్వాములు ఉన్నారన్నమాట. వాళ్ళకి భిక్ష పెట్టిన తర్వాత వాళ్ళకి మార్నింగ్ టిఫిన్స్, మధ్యాహ్నం భోజనం, ఈవినింగ్ నైట్ కూడా వడి అంటాం కదా, అవి కూడా పెట్టుకున్నారన్నమాట. సో ఇంకా ఉసిరి చెట్టు కింద భోజనాలు, స్వామిలకి భోజనాలు రెండు ఇంకా ఒకేసారి అన్నమాట. సో ముందుగా అయితే పూజ చేసుకున్నారు. ఇంకా మా జియన్ బాబుతో నేను హాయ్ చెప్పు అంటున్నాను. నేను ఎటో చెప్తున్నాను, వాడు ఎటో చూస్తున్నాడు. వాడి పనిలో వాడు ఉన్నాడు, నా పనిలో నేను ఉన్నాను అన్నమాట. అలా పూజ చేయించుకున్నారు వాళ్ళు. పంతులు గారు కథ అన్నీ చదివారు. సో ఎవ్రీ ఇయర్ మా పెద్దమ్మ వాళ్ళు పెట్టుకునేవారండి. కాకపోతే కరోనా టైంలో బ్రేక్ అయిపోయి కరోనా టైం నుంచి అప్పటి నుంచి తర్వాత పెట్టుకోలేదు. మళ్ళీ ఇదే ఫస్ట్ టైం పెట్టుకోవడం, కరోనా తర్వాత ఇదే ఫస్ట్ టైం మళ్ళీ వాళ్ళు వనభోజనాలు పెట్టుకోవడం అన్నమాట. ఎవ్రీ ఇయర్ రెగ్యులర్గా మానకుండా పెట్టుకునేవారు, కరోనాతో బ్రేక్ పడిందనమాట. సో పంతులు గారు అలా వచ్చారు, పూజ చేశారు, దీపాలు అన్నీ పూజ చేయించారు.
సహిత లక్ష్మీనారాయణ స్వామి దేవత ఆవాహయామి స్థాపయామి.
కలశ స్థాపన చేయించారు, తర్వాత పూజ చేయించారు.
రామచంద్రాయ చరితరాజజామనోహరాయ మామకాభీష్టదాయ మంగళం. కోసలేశాయ మందహాసపోషణాయ వాసవాదివి మంగళం. చారు కుంకుమో చందనాయ చర్చితాయ హారకటకశోభితాయ భూరి మంగళం. లలితరత్నకుండలాయ తులసీవనమాలికాయ జలజ సదృశదేహాయ చారు మంగళం. దేవకీ సుపుత్రాయ దేవకీపుత్రమాయ భవతాముద్ధరాయ భవ్యమంగళం. పుండరీకాక్షాయ పూర్ణచంద్రవదనాయ అండజావాహనాయ అతులమంగళం. విమలరూపాయ వివిధ వేదాంత వేద్యాయ సముఖ చిత్త కామిదాయ శుభద మంగళం. రామదాస మృదుల హృదయ తామర సంవాసాయ స్వామి భద్రగిరివరాయ మంగళం. స్వామి భద్రగిరివరాయ స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం.
ఓం శ్రీకాంతాయ కళ్యాణ
సో అలా పూజ అయితే జరిగిందండి. పూజ జరిగిన తర్వాత హారతి ఇవ్వడానికి పాట పాడమన్నారు. సో అలా పాడాము. పాడిన తర్వాత పూజ అంతటితో పూర్తయింది. ఉసిరి దీపాలు పెట్టుకుంటాం కదా, ఆ ఉసిరి దీపాలు కూడా పెట్టుకున్నాం, ప్రదక్షిణలు చేసాం. కార్తీక మాసంలో ఉసిరి దీపం అవన్నీ పెట్టుకుంటే చాలా మంచిది అంటారు కదా. సో అక్కడ ఏంటంటే గాలి చాలా ఎక్కువగా వేసేసింది అన్నమాట. ఆ గాలి వేయడం వల్ల అక్కడికి బెడ్షీట్స్ అవి కట్టారు కానీ దుప్పట్లు అయ్యి కట్టినా కూడా ఆగలేదు, చాలా గాలి వేసేసింది ఆ రోజు. పూజ అయితే అలా బాగా చాలా బాగా జరిగిందండి. పంతులు గారు కష్టపడి పాట పాడారు కదమ్మా, మరి వాళ్ళకి డబ్బులు ఇవ్వండి అని చెప్పి పాట పట్టిస్తున్నారు. ఇంకా మా అన్నయ్య వీడియో తీస్తూ కూడా పాకెట్లో నుంచి డబ్బులు తీసి మాకు ఇస్తున్నాడు చూడండి. సో పూజ అయితే చాలా బాగా జరిగింది. అలాగే వంటలు కూడా అప్పటికి మ్యాక్సిమం అయిపోవచ్చింది. చాలా వెరైటీ ఐటమ్స్ ఏమేమి చేశారో కూడా నేను వీడియో తీసాను చూడండి. అదిగోండి టైం అయ్యింది. మా మామయ్య వాళ్ళ అబ్బాయి అండి, తను స్కూల్కి వెళ్ళాడు. సో స్కూల్ నుంచి తీసుకొచ్చేసరికి కొంచెం లేట్ అయ్యింది అనమాట. వాళ్ళ కాళ్ళు కడిగేసి ముందు వాళ్ళు వాళ్ళకి భోజనం పెట్టి వాళ్ళు తిన్న తర్వాతనే మిగతా వాళ్ళు చేస్తారన్నమాట స్వాములకి. మా మావయ్య స్వామి అండి, మా అన్నయ్య స్వామి కూడా ఉంటారు, మా పెద్దమ్మ పెద్దన్నగారు అనమాట. అందరూ అలాగా ఒక్కొక్కరుగా కాళ్ళు కడిగాము. తర్వాత ఇంకా మా అన్నయ్య స్వామి, మూడో అన్నయ్య అండి. మా పెద్దమ్మకి ముగ్గురు అబ్బాయిలు, మూడో అన్నయ్య తను, అన్నయ్య మాలేసుకున్నారు. సో వంటలన్నీ రెడీ అయిపోయినాయి. స్వామి కూడా వచ్చేసారు, భజన చేశారు.
ఇదిగోనండి స్వామిలు కూడా వచ్చారు, భజన చేశారు, వాళ్ళు భిక్ష కూడా భోజనం కూడా స్టార్ట్ చేశారు. సో మిగతా వాళ్ళు కూడా భోజనానికి టైం లేట్ అయిపోయింది కదా పెట్టేద్దామని చెప్పి పెట్టేయడం స్టార్ట్ చేశారు భోజనాలు. సో మేమందరం అలా చిన్న వీడియో క్లిప్ తీసాను భజన చేస్తుంటే. తర్వాత భోజనాలు మిగతా వారికి కూడా పెట్టేసేయడం జరిగింది. చూడండి, మా కిషన్ గాడు అయితే నేను వడ్డిస్తాను నేను వడ్డిస్తాను అని చెప్పి అదన్నాడు ఇదన్నాడు. చివరికి సాల్ట్ అన్నాడు, వాటర్ అన్నాడు. కొంచెం వాటర్ కొంచెం ఒలిగినమ్మ మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది కదా, అందరూ కింద కూర్చుంటారు కదా అని చెప్పి వాడికి ఏదో చెప్పాను. చివరికి అయితే నన్ను ఏం వదలలేదు వాడు. అప్పడాలు వేస్తామని చెప్పాడు, అది కూడా పట్టుకున్నాను చూడండి. అప్పడాలు కాదు, అరటిపళ్ళు వేశాడు చివరికి. అది కూడా వాడు క్యారీ చేయలేడు కదా బరువు, సో నేను పట్టుకుని వాడి చేత వేయించాను. మా పిన్ని వాళ్ళు, బాబాయ్ వాళ్ళు, మావయ్యలు, మా కృష్ణగాడు కూడా అంగండి కూర్చున్నాడు బంతిలో. వాడికి బంతిలో కూర్చోవడం ఇష్టం. చిన్నపిల్లలు ఎవరికన్నా అంతే కదండి, బంతిలో కూర్చోవడం అంటే సరదా. వాళ్ళు తిన్నా తినకపోయినా కూడా వాళ్ళకి అదో సరదా. మనకు కూడా అంతే అనుకోండి. నేను కూడా చిన్న బాబుకి తినిపిద్దామని చెప్పి స్టార్ట్ చేశాను, కానీ వాడు ఏం తినలేదు, అటు ఇటు తిప్పాడు నన్ను. నేను కూడా చివరికి భోజనం కూర్చొని భోజనం చేసేసాను. కింద కూర్చున్న వాళ్ళు ఉంటారు కదా అని చెప్పి వెనకాల ఒక టేబుల్ వేయించారనమాట, అమ్మమ్మ వాళ్ళు కూర్చున్నారు. సో భోజనాలు, వనభోజనాలు, కార్తీక మాసంలో వనభోజన చెట్టు కింద భోజనాలు చేయడం చాలా మంచిదండి. సో మీకు కూడా కుదిరినంత వరకు అలా చేయండి. సో నా వీడియోస్ ఇక్కడ నుంచి రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. సో నా వీడియో కనుక నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. అలాగే లైక్, షేర్, కామెంట్ ప్లీజ్ అబ్బా.
వంగు.